హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇలా చూడండి ఫ్రెండ్స్, murukulu murukulu లేదా కారాలు అని అంటారు కదా, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలిచే ఈ మురుకులు కారాల్ని ఇంతవరకు తెలియని ఎన్నో టిప్స్ తోటి ఇవాళ మనం వీడియో చేయబోతున్నామండి. ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియో చూడండి. దోశ పిండితో కూడా మురుకులు చేయొచ్చా అని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. నిజమండి, చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. సో అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే. ప్రతి ఒక్క షేప్తో చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. దోశ పిండితోటి మురుకులా, నిజమేనండి, దోశ పిండితోటి మురుకులే. తయారీ విధానం ఒకసారి చూసేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. సో పుట్నాల పప్పునైతే తీసుకుంటున్నాను, లేదా పప్పులు అని కూడా అంటారు. కప్పున్నర తీసుకున్నానండి, వన్ కప్, అలాగే హాఫ్ కప్ తీసుకున్నాను, కప్పున్నర తీసుకున్నాను. వన్ కప్ దోశ పిండికి కప్పున్నర మనం పప్పులు అయితే తీసుకోవాలి, అదే పుట్నాల పప్పునైతే తీసుకోవాలి. సో ఈ పుట్నాల పప్పుని ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా బాగా దోరగా వేయించుకోవాలండి. లైట్గా కాదు, బాగానే వేయించుకోవాలి. సో పచ్చివాసన పోయే వరకు వేయించుకొని చల్లారి పెట్టుకోవాలన్నమాట. నేను వీడియో చూపిస్తాను, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా వేయించుకోండి. కలుపుకుంటూ ఎక్కువ మాడకూడదు, లైట్గా ఇలా దోరగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకొని, చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సర్ బౌల్ తీసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సర్ బౌల్లో వీటన్నిటిని వేసి గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా అన్నిటినీ కూడా వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. చల్లారిన తర్వాతనే ఈ పనిని చేయండి. సో ఇప్పుడు మనం దోశ పిండిని వన్ కప్పు దోశ పిండి తీసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉండేదైతే చాలా బాగుంటాయండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి మురుకులు. ఒక టూ త్రీ డేస్ పులిసిన పిండి అయితే అది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి మురుకులు పుల్లగా ఉంటాయి, కానీ టేస్ట్ బాగుంటాయి. అంటే కొంచెం పులుపు వాసన, పులుపు అనేది తగులుతూ ఉంటుంది. సో మీ దగ్గర మీరు దోశలు తినలేక బోర్ కొట్టి టూ త్రీ డేస్ది పిండి ఉన్నా అలా చేసేసుకోండి, సరిపోతుంది. సో ఇందులో కొంచెం వాము వేసుకుంటున్నాను. సో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పును పౌడర్ని కూడా వేసుకున్నాను. లైట్గా వాము వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారంని వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా బాగా ఈవెన్గా కలిసేట్టు ముందుగా కలుపుకోవాలండి.
సో ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకుంటూ కొంచెం ఎక్కువ లూజ్గా కాకుండా, అలాగే పిండి ఎక్కువ గట్టి పడకుండా అలా లేకుండా కొద్దిగా సాఫ్ట్గా ఉండేలాగా మనము వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అంటే చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా పిండిని కలుపుకుంటే సరిపోతుంది. అది మనం వాటర్ క్వాంటిటీ లైట్గా వేసుకుంటూ పెట్టుకుంటే సరిపోతుందండి. జోరు జోరుగా లేకుండా మనం మురుకులు చేసుకునేది ఏ విధంగా ఉంటుందో పిండి కన్సిస్టెన్సీ ఆ విధంగా తీసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా బాగా ఈవెన్గా కలిసేట్టు పిండిని అయితే రెడీ చేసి కలిపేసుకోవాలన్నమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి పిండిని. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. చేత్తో చూపిస్తాను చూడండి. మనం ఇలా వదిలితే చాలా ఫ్రీ సింపుల్గా పిండి అనేది కింద పడిపోతూ ఉండాలి, జారుకుంటూ ఉండాలి, ఆ విధంగా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఇలా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం మురుకులది ఉంటుంది కదండి, ఆ మురుకులు దాంతో మనం ఇలా నేను first medium size holes three holes ఉండేది పెట్టేసుకున్నాను. దాంతో ఇప్పుడు మురుకుల్ని అయితే వేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో మురుకులు. ఈ విధంగా మనం మురుకుల పిండితో ఎలా అయితే వేసుకుంటామో అలాగే ఇలా వేస్ దోశ పిండితో కూడా ఇలా మురుకులు అయితే వేసుకోవచ్చు. ఏ షేప్నైతే పెట్టుకున్నా సరే ఆ షేప్ తోటైనా సరే చాలా బాగా వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా బాగా టూ సైడ్స్ కూడా కాల్చుకోవాలి. సో ఒక సైడు కాలిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా మనం కాల్చుకుంటూ ఉంటే సరిపోతుంది. చూడండి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. అప్పటికప్పుడు ఎప్పుడైనా సరే ఇలా చేసుకోవచ్చండి. ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు పిల్లలకి ఇలా స్నాక్స్ లాగా రెసిపీ సింపుల్గా చేసి పెట్టేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్లో ఇవంతా కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఆయిల్ అంతా పోయే వరకు ఉంచుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. పక్కన ప్లేట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా కంప్లీట్గా తీసేసుకుందామండి. సో ఇప్పుడు నేను ప్లేట్ మార్చుతాను. ప్లేట్ మార్చి సన్నగా ఉంటుంది కదండి హోల్స్, కొంచెం సన్నగా ఉంటుంది కదా, ఆ హోల్స్ ప్లేట్ అయితే పెట్టేసుకొని మురుకులు వేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఆ సన్న ప్లేట్లో వేసుకునేది కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ఏ ప్లేట్ పెట్టుకున్నా సరేనండి చాలా బాగా వస్తాయి. సో మీకు ఇన్ని రోజులు ఈ టిప్ తెలియకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కూడా నాకు తెలపండి ఫ్రెండ్స్.
ఈ విధంగా టూ సైడ్స్ దీన్ని కూడా కాల్ చేసుకుంటే సరిపోతుంది. మరొక ప్లేట్ మార్చి ఇంకో ఇంకొకటి కూడా చూపిస్తానండి. ఇప్పుడు రిబ్బన్ ప్లేట్ పెట్టేసుకుంటున్నాను. రిబ్బన్ ప్లేట్ పెట్టేసుకొని పెట్టే వేస్తున్నాను murukulu. సో రిబ్బన్ ప్లేట్తో కూడా చాలా బాగా వస్తున్నాయండి. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలు వదలకుండా తిన్నారండి. సో మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పెట్టండి. ఇలా దోశ పిండితో ఎన్ని మురుకులనైనా చేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉండే పిండినే ఎక్కువ ప్రిఫర్ చేయండి, ఎందుకంటే పులుపు పులుపు స్మెల్ కానీ పులుపు టేస్ట్ అనేది రాకుండా ఉంటుంది. ఒకవేళ మీకు పులు పుల్లగా కావాలి, పుల్లగా తినాలనుకుంటే టూ త్రీ డేస్ పిండితోటైనా ట్రై చేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఓన్లీ బియ్యం పిండితోటే మురుకులు చేస్తారని అంటారు కదా, అలా కాకుండా మనం దోశకు వేసుకున్నప్పుడల్లా కూడా ఇలా మురుకులు చేసుకొని తినచ్చు. ఎప్పుడైనా సరే ఇలా నోరూరించే టైంపాస్ కానప్పుడు టీ టైంలో అయినా సరే ఎందులేకైనా సెట్ అయిపోతాయండి. బాగా పక్కన తిన్ తింటూ ఉండొచ్చు, స్నాక్స్ లాగా ఎప్పటికైనా యూజ్ అవుతూ ఉంటాయి. సో ఈ విధంగా మురుకులన్నిటినీ వేసుకోండి ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్గా చాలా క్రంచీగా ఉంటాయి, మెత్తగా అలా ఉండవండి. సో మీకు నేను చేసినవన్నీ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎంతో కరకరలాడుతూ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఈజీగా తునిగిపోతున్నాయంటే మీ చూస్తుంటేనే మీకు అర్థమైపోతున్నట్టుంది. చాలా క్రంచీగా చాలా క్రిస్పీగా ఇంత perfect murukulu మీరు చేసుకొని తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట.
దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం కిందనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Thank.